Nandyal జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక సోమవారం నిర్వహించారు. నంద్యాల జిల్లా కలెక్టర్ ఆవరణంలోని సెంచనరీ హాల్ నందు కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక సోమవారం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో బాధితులు పలు రకాల సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. జిల్లా స్థాయి డిపార్ట్మెంట్ అధికారులను పరిశీలించారు. అర్జీదారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వసతులు ఏర్పాటు చేయాలని సిబ్బందిని హెచ్చరించారు. బండి ఆత్మకూరుకు చెందిన రైతు తమ భూమిని ఆన్లైన్ చేయించాలని కోరారు.
13 సెంట్లే కదా అని పాస్బుక్లు రావని చెప్పి అప్పుడు అవి నువ్వే అనుభవంలో ఉన్నావు కదా అని ఇయ్యలేదు. మేము వేసుకొని తింటుండగా ఒక వైసీపీ వాలంటీర్ వచ్చేసి దాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేశాడు.
అదేవిధంగా పట్టణంలోని ఏపీఎస్ఆర్టీసీ కాలనీలో మంచినీటి సమస్య ఉన్నట్లు స్థానికులు ఫిర్యాదు చేశారు. పైపులు పగిలిపోవటంతో నీటి సరఫరా నిలిచిపోయినట్లు తెలిపారు.
మేము వచ్చేసి ఇక్కడ క్రాంతినగర్ దగ్గర ఆర్టీసీ కాలనీ అని ఉంది, near SPV Reddy model colony entrance. అక్కడ యాక్చువల్గా మంచినీళ్ళ కనెక్షనే లేదు, ఉప్పు నీళ్ళ కనెక్షన్ ఉంది. సో ఉప్పు నీళ్ళ కనెక్షన్ ఉంది కదా, మున్సిపాలిటీ కనెక్షన్ ఇస్తామని చెప్పేసి దాన్ని పైప్ లైన్ తీశారు, పైప్స్ వేసేసారు, కానీ కనెక్షన్ ఇవ్వలేదు. ఫిబ్రవరి నుంచి అడిగితే ఈ నెల వస్తుంది, వచ్చే నెల వస్తుంది అంటున్నారు. దానికి సంబంధించిన వాళ్ళని ఎవరిని సంప్రదించినా త్వరలో చూస్తాం, త్వరలో చూస్తాం అంటున్నారు. కానీ ఇప్పటికీ 7 మంత్స్ అయింది, అసలు లేదు. ప్రాబ్లం ఏంటంటే అక్కడికి ట్యాంకర్స్ పంపిస్తున్నారు, కానీ 6 డేస్కి ఒకసారి, 5 డేస్కి ఒకసారి వస్తుంది. అక్కడ ఉన్న ఇళ్ళల్లో వాళ్ళకి 5 డేస్ ఒక ట్యాంకర్ వస్తే ఒక 10 హౌసెసే కానివ్వండి, ఒక ట్యాంకర్ ఎలా సరిపోతుంది? అసలు సరిపోదు. ఒకవేళ ఆ ట్యాంకర్ వచ్చినప్పుడు బయటికి వెళ్ళడం కానీ అక్కడ అందుబాటులో లేకపోయినాం అనుకోండి, మళ్ళీ 5 డేస్ వెయిట్ చేయాలి, లేకపోతే ఎవరినైనా అడిగి తెచ్చుకోవాలి. నియర్ బై ఏది బోరింగ్ కానీ లేదు, ఏదైనా వాటర్ ఫెసిలిటీ ఏమీ లేదు. డ్రింకింగ్ వాటర్ కూడా ఇబ్బంది పడుతున్నాం. డ్రింకింగ్ వాటర్ అంటే తెచ్చుకుంటాము, కానీ ఈ వాడుకోవడానికి కూడా తెచ్చుకోవాలంటే ఎన్ని తెచ్చుకోగలం? అది కాక ముసలి వాళ్ళు ఉన్నారు.
ముచ్చుమర్రి గ్రామంలో బాలిక వాసంతి ఆచూకీ లభించకపోవటంపై విజయ లిఖిత మహిళా మండలి ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. కలెక్టర్ కార్యాలయం ఎదుట కళ్లకు గంతులు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని, ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు.
ముచ్చుమర్రికి సంబంధించినటువంటి విషయం మాట్లాడుతున్నాను. ముచ్చుమర్రిలో జరిగినటువంటి ఇష్యూ గురించి మేమందరము నిరసన కలుగజేస్తున్నాము. ఆ పాపకు జరిగిన అన్యాయము ఎక్కడ జరగకూడదని మేమందరం కలిసి మేడానికి పత్రం ఇచ్చాము. మేడం సరేలమ్మనింది.
నందికొట్కూరు గ్రామము, నందికోట్కూరులో జరిగినటువంటి చిన్న పాప విషయం గురించి మేమందరం బాధాకరంగా ఉన్నాము. ఆ బాధల గురించి మేమందరం వచ్చి ఈరోజు కలెక్టరమ్మ గారిని కలిసినాము. కలెక్టరమ్మతో మాట్లాడినాము. న్యాయం చేస్తామని చెప్పినారు. ఆ కుటుంబానికి ఆదుకుంటామని చెప్పినారు. తర్వాత ఎక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడ దొరకకుండా అమ్మాయి అని చెప్తా కూడా బాయి, చెరువు, వాగు, వంక అవన్నీ తిప్పుతున్నారు తల్లిదండ్రులు. ఆ చిన్న పిల్లలను ఏం చేసినారో అర్థం కాని పరిస్థితులలో ఈరోజు చిన్న పిల్లలు బయటికి పోవాలంటే కూడా భయపడుతున్నారు. ఆ గ్రామానికి ఆ జనాలకు న్యాయం జరగాల్సిందిగా అడుగుతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న నాడు నేడు అభివృద్ధి పనులను త్వరగా పూర్తి చేయాలని కోరుతూ నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. పీడీఎస్యు నాయకుడు రాంబాబు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ పాలన సమయంలో ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం చేపట్టిన నాడు నేడు అభివృద్ధి పనులు నిలిచిపోవడం జరిగిందన్నారు. పనులు నిలిచిపోవటం వలన విద్యార్థులు తరగతి గదులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. పనులను వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో పలువురు పీడీఎస్యు నాయకులు పాల్గొన్నారు.
పెండింగ్లో ఉన్న నాడు నేడు పనులను పూర్తి చేపట్టాలని మరియు నాడు నేడులో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మరి కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో, వైకాపా ప్రభుత్వంలో నాడు నేడు పనులు పూర్తి చేయాలని ఏదైతే జగన్ ప్రభుత్వం ఆదేశించిందో ఆ పనులు పూర్తి కాక మరి అసంపూర్తిగా నిలిచిపోయాయి. గత ప్రభుత్వంలో ఇసుక కొరతతో నాడు నేడు పనులు పూర్తి కాలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మరి ఇసుక పూర్తి స్థాయిలో లభిస్తుంది కనుక నాడు నేడు పనులను పూర్తి చేయాలని ఈరోజు పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం.
పలువురు జిల్లా వ్యాప్తంగా వినతులు అందజేశారు. కార్యక్రమంలో joint collector Rahul Kumar Reddy, DRO Padmaja, పలువురు జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to
Nandyal Communication.